हा सुख करता दुःख हरता वार्ता विघ्नाची, नुरवी पूर्वी प्रेम कृपा जयाची.
Hey everyone, welcome or welcome back to our channel. అందరికీ అడ్వాన్స్గా వినాయక చవితి శుభాకాంక్షలు. ఇంకా టూ డేస్ ఉంది కదా. ఈ వీడియో ముందే ఎందుకు పోస్ట్ చేస్తున్నానంటే అందరూ ఇది చూసి మట్టి వినాయకుడిని తయారు చేసుకుంటారని. So without any delay, let's start a video. First వినాయకుడిని తయారు చేసుకోవడంలో మేజర్ పార్ట్ ఏంటంటే మట్టి తెచ్చుకోవడం. ఎందుకంటే మనం ఎలాంటి మట్టితో చేస్తున్నామో దాన్ని బట్టి మన విగ్రహం ఎలా వస్తుందో డిపెండ్ అయ్యి ఉంటుంది.
ఒకప్పుడు
ఇప్పుడు ఇవేం తెలియక నార్మల్గా దగ్గరలో ఏ మట్టి దొరికితే దాంతో చేసేవాళ్ళం. కానీ అది కొంచెం ఎండాక పొడిలా రాలిపోయేదన్నమాట. సో అప్పటి నుంచి ఏం చేస్తున్నామంటే ఎలానో వినాయకుడు తయారు చేసే వాళ్ళ దగ్గర కుమ్మరి మట్టి కానీ బంక మట్టి కానీ ఉంటుంది కదా, అక్కడే కొనుక్కుంటున్నాం, దాంతో తయారు చేస్తున్నాం. And trust me, it made a huge difference. First మనకి బేస్ ప్లాట్ఫామ్ ఇంపార్టెంట్. అది నీట్గా తయారు చేసుకుంటే దాని మీద ఒక పెద్ద రౌండ్, ఒక చిన్న రౌండ్ పెట్టుకోండి. పెద్ద పెద్ద కాంప్లికేటెడ్ షేప్స్ ఏం రావవసరం లేదు మట్టితో మనకి వినాయకుడిని చేయడానికి. జస్ట్ సిలిండర్స్ ఇంకా రౌండ్స్ వస్తే చాలు, we can make that easily. And మిగతా కొంచెం అడిషనల్గా కావాలంటే మీరు కొంచెం ట్రై చేయొచ్చు. ఈ కిరీటం లాగా, మెడలో దండల్లాగా అవి కూడా కొంచెం ట్రై చేస్తే వస్తాయి. It's all depends on our creativity. ఇంకా వినాయకుడి తల, చేతులు, కాళ్ళు పెట్టేటప్పుడు ఒక ఈను పుల్ల కానీ టూత్ పిక్ కానీ ఒక గట్టి పుల్ల లాంటిది పెట్టాలి. అప్పుడైతే స్ట్రక్చర్ కొంచెం కొలాప్స్ అవ్వకుండా ఫర్మ్గా ఉంటుంది. మన బేస్ స్ట్రక్చర్ అంతా కంప్లీట్ అయిపోయాక we can go in with pen or toothpick, ఏదైనా షార్ప్ ఆబ్జెక్ట్తో తీసుకుని చిన్న చిన్న డీటెయిలింగ్స్ చేస్తే ఇంకా అందంగా వస్తుంది. ఈ హ్యాండ్ షేప్స్, కిరీటాలు, ఈ విగ్రహాలు, ఈ లోటస్లు ఇవన్నీ చూసి చాలా కాంప్లికేటెడ్గా అనిపించవచ్చు. బట్ హే, our వినాయకుడు doesn't need to be perfect. వినాయకుడిని మనం ఎంత ప్రేమగా, ఎంత ఇష్టంగా చేసుకుంటామో అది that's what matters the most. ఇంకా మన చేతులతో మనమే తయారు చేసుకున్న వినాయకుడిని పెట్టుకుని పూజ చేసుకుంటే that satisfaction and సంతోషం is on another level. అంత హ్యాపీగా ఉంటుంది. మీరు ఫస్టే స్ట్రెస్ అయిపోకండి, అమ్మ ఇంత బాగా చేయాలి అంత బాగా చేయాలని. మీరు చేసుకుంటూ వెళ్తూ ఉంటే కొంచెం కొంచెం డీటెయిల్స్ యాడ్ చేసుకుంటే మన వినాయకుడు ఎలా వచ్చినా అందంగానే ఉంటుంది. ఈ మట్టితో వినాయకుడిని చేసుకునే పార్ట్ అంతా చాలా ఫన్ పార్ట్. మీరు దాన్ని స్ట్రెస్ తీసుకుని మంచిగా చేయాలని దాన్ని స్ట్రెస్ పార్ట్గా చేయకండి. జస్ట్ చిన్నప్పుడు మంచిగా మట్టిలో బొమ్మలు చేసుకుని ఆడుకుంటాం కదా, అలానే అనుకుని మంచిగా చేయడం స్టార్ట్ చేయండి. At the end of the day వినాయకుడు ఎలా వచ్చినా అది మనం ప్రేమతో చేసుకున్న వినాయకుడు, దానికే పూజ చేసుకోండి. You will feel great. ఇంకా మీ ఇంట్లో పిల్లలు ఉంటే కూడా వాళ్ళకు కూడా కొంచెం మట్టిచ్చి ఇలా వినాయకుడిని తయారు చేయండి అని చెప్పండి. They'll get excited. Obviously చిల్డ్రన్కి ఇలాంటి యాక్టివిటీస్ అంటే చాలా ఇష్టం కాబట్టి they can't say no. And వాళ్ళకు కూడా ఎప్పటి నుంచో అర్థమవుతుంది, ఇలా పండగల పేరుతో పొల్యూట్ చేయకుండా ఎకో ఫ్రెండ్లీ వేలో ఎలా సెలబ్రేట్ చేసుకోవాలి, ఇంత ఫన్గా ఎలా సెలబ్రేట్ చేసుకోవాలని వాళ్ళకి ఇప్పటి నుంచే అర్థమవుతుంది. నా వినాయకుడు అంతా తయారైపోయాక ఆ పాప్ ఆఫ్ కలర్ కోసం కొంచెం పసుపు ఇంకా కుంకుమ కలిపి అలా కలర్స్ పెట్టాను. అండ్ ఆ వైట్ కలర్ ఏంటంటే నాన్ టాక్సిక్ యాక్రిలిక్ కలర్స్ ఉంటాయి కదా, అవి వాడాను. ఇది మా అక్క వినాయకుడు. ఎప్పుడు ఒకేలా ఏం చేస్తామని ఈసారి మా అక్క కొంచెం డిఫరెంట్గా ట్రై చేసింది.
ఏనుగు మీద కూర్చున్నట్టుగా పెడదాం అనుకుంది. కైండ్ ఆఫ్ బాహుబలి వినాయకుడిలా తయారు చేద్దాం అనుకుంది. మీకు ముందు బేస్ స్ట్రక్చర్ చేసుకోవడం వచ్చేస్తే you can play around and get more creative like this. కాదు, మేము ఈ ఇయరే స్టార్ట్ చేస్తున్నాం, ఇదే ఫస్ట్ టైం తయారు చేయడం అనుకుంటే first of all thank you, అసలు స్టార్ట్ చేసినందుకు thank you. ముందు కొంచెం సింపుల్ వినాయకుడితో స్టార్ట్ చేయండి, నెక్స్ట్ ఇయర్ నుంచి కొంచెం యాడ్ ఆన్స్ చేసుకుంటూ వెళ్ళొచ్చు.
గణేష్ మహారాజ్ కి జై.
I hope ఈ వీడియో మీ అందరికీ హెల్ప్ అయిందని, కనీసం చూసి ఫాలో అవ్వడానికైనా, జస్ట్ కొన్ని ఐడియాస్ తీసుకోవడానికైనా. అండ్ ఒక పెద్ద thanks మట్టి వినాయకుడిని చూస్ చేసుకున్నందుకు by saying no to plaster of Paris ones. And so that's it for today. I'll see you all in the next one, and don't forget to like, share and subscribe. Bye.